హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను హ్యాండ్ యొక్క స్టిచ్చింగ్ చూపిస్తా. హ్యాండ్ స్టిచ్చింగ్ మరియు హ్యాండ్ యొక్క లోచంక తీయడం, పర్ఫెక్ట్గా కరెక్ట్గా లోచంక ఎట్లా తీయాలో నేను చూపిస్తా. వీడియో లాస్ట్ వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, ఇప్పుడు హ్యాండ్ పార్ట్ తీసుకోవాలి మనము. హ్యాండ్ పార్ట్ తీసుకొని ఈ మెయిన్ పీస్ లైనింగ్ పీస్ తీసుకొని ఫస్ట్ ఏం చేయాలంటే ఈ హ్యాండ్ ఈ రెండింటిని మంచిగా జాయిన్ చేసుకోవాలి. ఇట్లా జాయిన్ చేయాలి. జాయిన్ చేసిన తర్వాత ఈ లైనింగ్ పీస్ ఉంది కదా, ఈ లైనింగ్ పీస్ని ఇట్లా వెనక్కని కుట్టేసుకోవాలి. నేను లైనింగ్ పీస్ నుంచి కుట్టేసుకోవాలి. చూడండి, నేను వేస్తున్న విధంగా వేసుకోండి. ఇలా వేసిన తర్వాత నెక్స్ట్ ఈ రెండింటిని ఇట్లా పట్టుకొని ఇలా పెట్టి చేతి పని చేసుకోవాలండి. చేతి పనికి ఏం చేయాలంటే పెద్ద కుట్టు పెట్టుకొని కుట్టు వేసుకోవాలి, కుట్టు మార్చాలి. పెద్ద కుట్టు పెట్టుకొని ఇలా వేసుకున్న తర్వాత పై భాగం కూడా జాయిన్ చేసుకోవాలి. ఇది సిల్క్ క్లాత్ కాబట్టి ముడతలు పోతుంది. ముడతలు పోకుండా ఉండడానికి ఇట్లా పైన నుండి కుట్లు వేసుకోవాలి. క్లాత్ ఏమాత్రం జరగకుండా మంచిగా ఉంటుంది అన్నట్టు ఇట్లా వేసుకోవాలి. చూస్తుందా, ఇట్లా నీట్గా ఇట్లా సర్దుకుంటుంది, ఇట్లా పైకి ఇలా వేసుకోవాలి.
నువ్వు చేస్తున్నావా?
తర్వాతకి ఇట్లా ఫోల్డ్ చేయాలి. ఫోల్డ్ చేసి మధ్యలో ఒక చిన్న టక్ ఇచ్చుకోండి. మంచిగా నీట్గా ఒకసారి ఇట్లా కట్ చేయాలి. ఇలా నీట్గా కొంచెం ఎక్స్ట్రా ఎక్స్ట్రా ఉన్నట్టు అనిపిస్తుంది కదా, అదంతా ఇట్లా తీసేసుకోవాలి. తీసేసుకున్న తర్వాత ఇంకా చూడండి, ఈ మధ్య డాట్ ఉంది కదా, ఆ డాట్ నుంచి ఇక ఇట్లా హాఫ్ ఇంచుకి హాఫ్ ఇంచు, ఒక హాఫ్ ఇంచు వరకు ఇట్లా డాట్ పెట్టుకోవాలి. హాఫ్ ఇంచు వరకు డాట్ పెట్టుకున్న తర్వాత ఇక్కడ మన సైజ్ బ్లౌజ్ ఉంటుంది కదా, సైజ్ బ్లౌజ్ యొక్క చంక రౌండ్ ఎక్కడి వరకు ఎండ్ పాయింట్ ఉందో చూసుకోవడానికి సైజ్ బ్లౌజ్ యొక్క చంక రౌండ్ ఇక్కడికి ఉంది. ఈడొక డాట్ ఇచ్చుకోరి, ఈడొక డాట్ ఇచ్చిన ఈడొక డాట్ ఇచ్చిన మంచిగా గుర్తు పెట్టుకోరి. ఇది మెయిన్ చాలా ఇంపార్టెంట్ టిప్ అండి. ఇంకో ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఇలా కొలవండి. ఎంత వచ్చింది? 6.5 వచ్చింది. 6.5 అంటే 3.3, 3.3కి ఒక డాట్ ఇవ్వండి. 3.3కి ఒక డాట్ ఇచ్చిన తర్వాత చూడండి, ఒక హాఫ్ ఇంచుకి ఒక 2 పాయింట్స్, హాఫ్ ఇంచుకి ఒక 2 పాయింట్స్ ఇట్లా పెట్టి ఒక డాట్, ఒక పాయింట్ పెట్టుకోరి. పాయింట్ పెట్టుకున్న తర్వాత ఈ మూడు పాయింట్లని కలుపుకోవాలి. చూడండి, నేను కలుపుతున్న విధంగానే మీరు కూడా కలుపుకోండి. ఓకే, ఇట్లా రావాలి. లోచంక తీసే సరైన విధానం ఇది. చూసారా, కట్ చేసిన పీస్ కూడా ఈ షేప్లో ఇట్లా రావాలి. ఇది కరెక్ట్ అన్నట్టు. చూడండి, ఇప్పుడు లోచంక మీకు చూపిస్తా. వచ్చింది కదా, కనిపిస్తుందా? ఇది ఇట్లా రౌండ్ వచ్చింది, ఇది ఇట్లా వచ్చేసి ఇట్లా లోతు వచ్చింది. కరెక్ట్ లోచంక తీసే సరైన విధానం ఇది. ఇట్లా కాక కుట్టుకురంటే మీకు ఈ చెయ్యి ముడతలు రావడము, ఫ్రంట్ షేప్ ముడతలు రావడము అట్లాంటివి ఏం జరగవు. మంచి అద్దినట్టు బ్లౌజ్ వస్తుంది. హ్యాండ్ ఫిట్టింగ్ కూడా చాలా బాగుంటుంది. ఇలా లోచంక తీయండి. Okay, bye friends.